చేసినట్టే కనబడతలేరు వీళ్ళు. వామ్మో వాయో, పేర్లు వచ్చినాయి కానీ అద్దు, మళ్ళీ వీళ్ళు కేసులు పెట్టుకుంటారు. ఘోరమైన బ్యాచ్ ఇది, నిజంగా కాంగ్రెస్ బ్యాచ్. వద్దు వద్దు, వీళ్ళని చూడబుద్ధి అవుతలే. ఇప్పుడు మంచిగా ఉన్నది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక ఆయననేమో పాపడాలు కండం ప్యాకెట్లు అమ్ముకోమన్నాడు ఎమ్మెల్యే, మంచిర్యాలకు సంబంధించి సంథింగ్ ఎక్కను. ఇంకొక అతనేమో ఏం బిక్కుంటావు పిక్కు అన్నాడు, నిన్ననే అనుకుంటా ఆయన పేరేం పేరు ఎమ్మెల్యే. ఒక అతనేమో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడతాడు, ఇంకొక ఆయన ఇసుక దందా చేస్తారు, ఇంకొక ఆయన తట్టెడు మట్టి కూడా తీయరు, కానీ మొత్తం భూ కబ్జాలు చేస్తారు. ఇక ఎక్కడిదక్కడ రాజ్యం నడుస్తాను. ఒక ఆయన వాళ్ళ అధికారంలోకి రాగానే వాళ్ళ ప్రత్యర్థిని లేపేస్తాడు. ఇట్లా రకరకాలుగా తెలంగాణలో రాజ్యం వెళ్తున్నారు. ముఖ్యమంత్రి గారి సర్వేలో 65 మంది ఎమ్మెల్యేలలో 40 మంది వేస్ట్, అంటే ఇంకొక 25 మంది బెస్ట్. అలా ముఖ్యమంత్రి కూడా బెస్టేనా? అరే ఇది కూడా తెలవాలి, పేర్లు ఇస్తే బాగుండు కదా. అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ పరిపాలన ఎట్లున్నదంటే చిచ్చి తుత్తు అనే విధంగా ఉన్నదట. ఇది నేను చెప్పింది కాదు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలే అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేర్లు లేవండి, మొత్తం రెడ్ జోన్ ఆరెంజ్ జోనే ఉన్నాయి, కానీ వాళ్ళ పేర్లు ఉంటే ఇంకా బాగుండేది, తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలిసేది. సో మొత్తానికి 65 మంది ఎమ్మెల్యేలలో 40 మంది ఎమ్మెల్యేలు వేస్ట్ అనే సంకేతం వచ్చిందంటే ఇంతకంటే వీళ్ళ పరిపాలన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారే పూర్తి స్థాయిలో సర్వే తెప్పించుకున్నారట, వాళ్ళ పని వాళ్ళకే తెలిసిపోయింది. ఇక ఇంతకంటే అద్భుతం, ఇంతకంటే అవకాశం ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను విమర్శించే ప్రతి ఒక్క నోళ్లకు తాళాలు పెట్టే విధంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారే ప్రకటన చేసిర్రు. వాళ్ళ ఎమ్మెల్యేలే 45 మంది వేస్ట్ పరిపాలన అంటే ఇక మనం ఇంకెంత ప్రశ్నించాలో ఆలోచించరు. వాళ్ళ పరిపాలన గట్టున్నది. ఇక ఏడాది పాలన నయవంచన, అబద్ధాలు, మోసాలు, పిఆర్ స్టంట్లు. ఏడాది పాలనలో జరిగింది ఇదే. కోతలతో రుణమాఫీ, రైతు భరోసా. డిసెంబర్ 9న డెడ్ లైన్ పెట్టి మరి నిండా ముంచిన రేవంత్ సర్కార్ మహిళలకు 2500 ఉష్కాకి, పెన్షన్లు పెంపులేదు, వృద్ధులకు ఆసరా లేదు, యువతలకు స్కూటీలు ఇవ్వలేదు, అరవకొరగా 500కి గ్యాస్ సిలిండర్, అదే తోవలో 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఆగమైన ఆటో వాళ్ళలు, నిరుద్యోగులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక సంవత్సరం కాలం ఎట్లున్నదంటే అష్టదరిద్రంగా ఉన్నది. అది ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు, తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్పిర్రు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు అనే విషయానికి కూడా మనకు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ముఖ్యమంత్రి పేరు మర్చిపోయిర్రు. తెలుగు సమైక్య సభలో పేరు మర్చిపోయిన వ్యాఖ్యత మరో నటుడికి జైలు ఖాయమంటూ నెట్టింట సెటైర్లు. సీఎం రేవంత్ను నమస్కరించి సీనియర్ నటి జయసుధ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న ఏంది అంటే ఆడ ఎన్నో ముఖ్యమంత్రి గౌరవ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రఖ్యాత రాజకీయ నాయకులు ఏదేదో చెప్పిండు ఆయన. చెప్పిన తర్వాత గౌరవశ్రీ కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు.
కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు. మీకు ఆ వీడియో కావాలన్నా ఒకసారి నేను వినబెడతా. కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు, ఓ ఓ అన్నారు అందరు. అందరు అనగానే ఇక మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ చదువుకొని ఇక ఏమనలే, ఇక సప్పుడు ఎక్కుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అంతకంటే దారుణం ఏముంటుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు, రేవంత్ రెడ్డి పేరునే మర్చిపోయారు. తర్వాత మళ్ళీ ఆయన పక్కకు పోయి మరి అడిగిండో ఏమైందో నాకు తెలియదు, కానీ ఇక దాని తర్వాత వచ్చినాక ఇక పూర్తి స్థాయిలో అప్పుడు చెప్పారు. ఆ వీడియో నేను ఎన్నో చూసిన. ఇక మరి ఈయనకు మళ్ళీ ఈయనకు కూడా కేసు ఉంటుందా ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. నాకు తెలిసి ఇక మరి ఏమవుతుంది ఏం కథ అనేది కూడా మనం చూడాలి. నిన్న ఆయన పేరు మర్చిపోయారు, ఇక మర్చిపోయినాక మరి దొరుకుతలేదు. తర్వాత మీకు ఎట్లా వీడియోలలో అప్లోడ్ చేస్తా. ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోయింది ఆయన. ఇక మరి ఏమవుతుంది ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. దాంతోపాటు నేను చెప్పిన కదా YRTVకి ఇక్కడ లైక్ గట్టి కొట్టుర్రి అని, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయర్రి. ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాస్తవాలను నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా. దాంతోపాటుగా ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా పాదాభివందనాలు. YRTVని ఇట్లనే వీక్షించండి. ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా YRTVని తీసుకెళ్ళండి. రంజిత్ అనబడి నాకు భరోసానివ్వండి. వైఆర్.